Bhaskar's area YouTube ఛానల్కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా A P D S C రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ కోసం ఎదురుచూస్తున్నటువంటి నిరుద్యోగ అభ్యర్థుల యొక్క ఎదురుచూపులు ఈ రోజుతో ముగియబోతున్నాయి. మరి ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకు డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ను విడుదల చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. ఇప్పటికే మరి విద్యాశాఖ మంత్రి అధికారులతో దీనికి సంబంధించి చర్చలనేవి జరపడం జరిగింది. మరి డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ను విడుదల చేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. నిరుద్యోగులకు గుడ్ న్యూస్, నేడే A P D S C notification. ఇవాళ మధ్యాహ్నం మూడు గంటలకు మంత్రి బొత్స సత్యనారాయణ డిఎస్సి నోటిఫికేషన్ను విడుదల చేయనున్నారు. పరీక్ష నిర్వహణపై నిన్న విద్యాశాఖ అధికారులతో సమావేశమైన మంత్రి దీని మీద అధికారులతో కులంకుశంగా చర్చించారు. త్వరితగతిన నియామక ప్రక్రియ పూర్తి చేసేలా ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ ద్వారా మొత్తం ఆరు వేల వంద టీచర్ పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల కానుంది. మరి నిరుద్యోగ అభ్యర్థులంతా కోరుతున్నటువంటి వయోపరిమితి అంశం కూడా మరి డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసేటప్పుడు దానికి సంబంధించిన వివరాలు కూడా తెలియజేసే అవకాశాలు ఉన్నాయి. మరి చాలామంది నిరుద్యోగులు వారి యొక్క వయోపరిమితి దాటిపోవడం జరిగింది. గత ఐదు సంవత్సరాలుగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయలేదు కనుక మరి వయోపరిమితిని కూడా పెంచాలి అని నిరుద్యోగులు కోరుతూ ఉన్నారు. దాని మీద కూడా మరి డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసే సమయంలో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మొత్తానికి డిఎస్సి నోటిఫికేషన్ ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకు విడుదలయ్యే అవకాశం ఉంది. ఈ డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా మొత్తం ఆరు వేల వంద పోస్టులను భర్తీ చేయబోతున్నారు. ఈ ఆరు వేల వంద పోస్టులలో స్కూల్ ఎడ్యుకేషన్కి సంబంధించిన పోస్టులతో పాటు A P model schools, B C welfare, social welfare, అలాగే ట్రైబల్ వెల్ఫేర్కు సంబంధించినటువంటి పోస్టులు కూడా భర్తీ చేస్తున్నారు. వీటిలో ఎస్జిటి పోస్టులు, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు మరియు టీజీటీ, పీజీటీతో పాటు ప్రిన్సిపల్ పోస్టులను కూడా ఈ డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా ప్రభుత్వం భర్తీ చేయబోతోంది. మరి డిఎస్సి నోటిఫికేషన్ విడుదలైన తర్వాత దానికి సంబంధించినటువంటి అప్డేట్స్ను BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.